ఏపీ సీఎం జగన్ పై టీడీపీ అధినేత chandrababu ధ్వజమెత్తారు. జగన్ నిర్వాకం వల్లే సీమలో నీళ్లు లేవని ఆరోపించారు. కర్నూలులో వారానికి ఒకసారి సరఫరా చేస్తున్నారని, స్నానం చేయడానికి ఇతర అవసరాలకు నీళ్లు లేని పరిస్థితిని జగన్ తీసుకొచ్చారని మండిపడ్డారు. టీడీపీ హయాంలో రాయలసీమలో ప్రాజెక్టులకు 12,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామన్నారు. జగన్ మాత్రం సాక్షి పత్రికకు ఇచ్చిన ప్రకటనల ఖర్చంత కూడా వెచ్చించలేదని ఆరోపించారు. సలహాదారులకు ఇచ్చే వేతనమంత కూడా వ్యయం చేయలేకపోయారు. ఫలితంగానే ఈ పరిస్థితి వచ్చిందన్నారు బాబు.
చూశారు. ఏదైతే బాబాయిని గొడ్డలి వేట లేకపోతే సహజ మరణమాన్ని మిమ్మల్ని అడుగుతున్నా. గొడ్డలి వేటైతే చేయి పైకెత్తండి. చంపిన అతన్ని ఎంపీ సీట్ ఇచ్చి ఈ రోజు మళ్ళా ఊరేగే పరిస్థితికి వచ్చాడు. ఎవరైతే ఈయన చెల్లెలు మా నాన్న చెప్పిన వారిని కేసు పెట్టండి, ప్రపంచానికి తెలియజేయండి, ఆయన ఆత్మకు శాంతి కలిగించడని కోరితే ఆడబిడ్డ మీద కేసులు పెట్టి వేధించే పరిస్థితికి వచ్చారు. నిన్న మీరు చూశారు, ఏదైతే బాబాయిని గొడ్డలి వేట లేకపోతే సహజ.
టీడీపీ పాలనలో రాయలసీమలో ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేశామన్నారు. సిద్ధాపురం, పులకుర్తి, గోరుకల్లు రిజర్వాయర్ల ద్వారా నీళ్లు ఇచ్చామని, పులికనుమ, అవుకు టన్నెల్ను పూర్తి చేశామని తెలిపారు. రాయలసీమకు ఆప్తులెవరు, ద్రోహులెవరు, జగన్ రాయలసీమ ద్రోహి అని ధ్వజమెత్తారు. రాయలసీమకు కృష్ణా జలాలు తీసుకురావాలని ఆలోచించిన మహానుభావుడు ఎన్టీఆర్ అన్నారు. అన్ని వర్గాలను రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లారని చెప్పారు. కియా టీడీపీ బ్రాండ్గా పేర్కొంటూ జాకీ పరిశ్రమ పారిపోవడం జగన్ బ్రాండ్గా అభివర్ణించారు. నీరు, విద్య, పరిశ్రమలు, మౌలిక సదుపాయాల ద్వారా సీమ దశా దిశ మారుతుందని స్పష్టం చేశారు. మూడు రాజధానులు చేశారని జగన్ మాట్లాడుతున్నారు. కర్నూలుకు రాజధాని వచ్చిందా అని chandrababu ప్రశ్నించారు. మూడు ముక్కలాటతో రాజధాని చిరునామా లేకుండా చేశారని ధ్వజమెత్తారు. రాష్ట్ర విభజన తర్వాత అనేక సమస్యలు వచ్చాయని, వాటికి పరిష్కారం చూపే బాధ్యత టీడీపీ తీసుకుందన్నారు. గోదావరి నీటిని రాయలసీమకు తీసుకురావాలన్నది తన సంకల్పమని చెప్పారు. అభివృద్ధి, సంక్షేమం, సంపద సృష్టించడం, వచ్చిన సంపద పేదవారికి పంచాలనే ఆలోచనతో ముందుకు సాగుతున్నట్లుగా స్పష్టం చేశారు.
రాష్ట్రంపై 12 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉందన్నారు chandrababu. వ్యవస్థలను జగన్ చిన్నాభిన్నం చేశారని మండిపడ్డారు. బీసీ జనార్దన్ రెడ్డి లాంటి వ్యక్తిపై అక్రమ కేసులు పెట్టారని, తనతో సహా అనేక మందిని జైలుకు పంపించారని అన్నారు. తప్పుడు కేసులు పెట్టిన వారిపై చక్రవడ్డీతో సహా వసూలు చేస్తామని స్పష్టం చేశారు. రాష్ట్రం కోసమే పవన్ కళ్యాణ్తో పొత్తు, వ్యతిరేక ఓటు చీలకూడదనే బీజేపీతో కలిశామని వివరించారు. ఏ ఒక్క మైనార్టీకి కూడా మా పాలనలో అన్యాయం జరగదన్నారు. మత సామరస్యం కాపాడిన పార్టీ టీడీపీనే అన్నారు chandrababu. ఎన్డీఏలో ఉన్న ముస్లింల హక్కులను కాపాడడం టీడీపీని బాధ్యత అని స్పష్టం చేశారు బాబు. ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని టీడీపీ హయాంలో 12 లక్షల టిడ్కో ఇల్లు ప్రారంభిస్తే 5 ఏళ్లుగా వాటిని ఇవ్వకుండా రంగులు మార్చుకున్నారన్నారు. ఇప్పుడున్న కాలనీలు అలానే ఉంటాయని, ఏమీ రద్దు కావని చెప్పారు. అక్కడే మీరు ఇల్లు కట్టుకునేందుకు మరిన్ని ఎక్కువ డబ్బులు ఇచ్చి ఆదుకుంటా అని chandrababu హామీ ఇచ్చారు.